షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution U P V C windows and doors, Bondada group.
డేటాను సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చిన ముఖేష్ అంబానీ ఇప్పుడు సామాన్యుడి ఆరోగ్యంపై దృష్టి పెట్టారు. టెలికాం రంగాన్ని జియో ఎలాగైతే శాసించిందో ఇప్పుడు డయాగ్నోస్టిక్ రంగాన్ని కూడా అలానే షేక్ చేయడానికి రిలయన్స్ సిద్ధమైంది. వేల రూపాయలు ఖర్చయ్యే ఖరీదైన పరీక్షలను కేవలం వందల్లోకి తీసుకురావటమే లక్ష్యంగా అంబానీ భారీ స్కెచ్ వేశారు. ఇంతకీ ఏంటా టెస్టులు, సామాన్యుడికి దీనివల్ల కలిగే లాభం ఏంటి? ప్రస్తుతం మార్కెట్లో మన డిఎన్ఏ లేదా జెనోమిక్ టెస్టులు చేయించుకోవాలంటే కనీసం పదివేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ రిలయన్స్ ఈ ధరను ఏకంగా వెయ్యి రూపాయల కంటే తక్కువకు తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. రిలయన్స్ అనుబంధ సంస్థ స్ట్రాండ్ లైఫ్ సైన్సెస్ ద్వారా ఈ సంచలనాన్ని ఆవిష్కరించబోతున్నారు. మన శరీరంలో భవిష్యత్తులో రాబోయే క్యాన్సర్, గుండె జబ్బులు, మధుమేహం వంటి ప్రమాదకరమైన వ్యాధులను ఇవి ముందే పసిగట్టగలవు. అంటే జబ్బు వచ్చాక లక్షలు ఖర్చు పెట్టడం కంటే రాకముందే గుర్తించి జాగ్రత్త పడవచ్చు అన్నమాట. ఇన్నాళ్ళు ఈ టెస్టులు కేవలం ధనవంతులకే పరిమితం కాగా ఇకపై ఆటో వాళ్ళ నుంచి IT ఉద్యోగి వరకు అందరూ చేయించుకునే విధంగా రిలయన్స్ వీటిని సమూలంగా మార్చబోతోంది. ఇది ఎలా సాధ్యమంటే రిలయన్స్ భారీ నెట్వర్క్ అలాగే టెక్నాలజీయే దీనికి సమాధానం. విదేశాల నుంచి వచ్చే ఖరీదైన కిట్లకు బదులుగా స్వదేశీ పరిజ్ఞానంతో తక్కువ ఖర్చుతో కూడిన టెస్టింగ్ కిట్లను తయారు చేయటం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఫలితాలను వేగంగా విశ్లేషించడం ద్వారా ఈ ధరల తగ్గింపు సాధ్యమవుతుందని నిపుణులు చెప్తున్నారు. వచ్చే కొన్ని వారాల్లోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇదే కనుక అమల్లోకి వస్తే భారతదేశ వైద్య రంగం ముఖ చిత్రమే పూర్తిగా మారిపోతుంది. సామాన్యుడికి కార్పొరేట్ స్థాయి ముందస్తు వైద్య పరీక్షలు అందుబాటులోకి అంబానీ తెస్తున్నాడంటే దాని వెనుక ఏదో ఒక పెద్ద వ్యాపార వ్యూహం ఉండే ఉంటుంది అని అనిపిస్తుంది. అయితే సామాన్యుడికి ఇది తక్షణ లాభమే. పదివేల రూపాయలు పెట్టి టెస్ట్ చేయించుకోలేని పేదవాడికి క్యాన్సర్ వంటి జబ్బులను ముందే గుర్తించే అవకాశం కేవలం వెయ్యి రూపాయలకే దొరుకుతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.